హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇది వచ్చేసి పండుగ రోజు అన్నమాట. ఈ క్లిప్పు పెట్టడం మర్చిపోయాను, పెట్టానో లేదో మర్చిపోయాను అనమాట. పెట్టుంటే ఇగ్నోర్ చేయండి, ఏమనకండి. ఇంకెక్కడ వచ్చేసి ఇంకెక్కడైతే నీళ్ళైతే కాగినాయి. అక్క వాళ్ళు పొద్దున్నే చేసిళ్ళు అనమాట. అక్క వాళ్ళు మేమందరం sweety ఇంకా అందరం పొద్దున్నే చేసేసినాం. 5ంటికి నోము ఎత్తుకున్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేమందరం మార్నింగ్ చేసినాం. ఇప్పుడు చేయని వాళ్ళ కోసం ఇంకా కొన్ని నీళ్ళైతే టోనీ లేవలేదు, టోనీ ఇప్పుడిప్పుడు లేచిన అనమాట 7కి అలాగా. మేమైతే 4:30కి 4కి అలాగా లేచేసి స్నానాలు అయితే చేసేసినాం. ఇప్పుడే ఎండ అయితే వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఆ చెట్టు చూడండి, ఏడువారాల చెట్టు, చెట్టు నిండా పూలైతే పూసిందనమాట. ఇంకా అక్కడికైతే చేపల కూర అవన్నీ అనడం అయితే తీసిన వీడియో నిన్నటి వీడియోలో పెట్టిన, ఖచ్చితంగా చూడండి. తర్వాత వచ్చేసి ఇదైతే ఈవినింగ్ అనమాట, పండగ రోజు ఈవినింగ్. ఇంకా అక్కడైతే అక్క అయితే మొత్తము ఊడ్చుకొస్తుంది అనమాట. ఊడ్చుకొచ్చేసి తర్వాత ఇంకా గిన్నెలైతే తోమాలి. ఇంకా అక్క పొద్దున్నే మార్నింగే బట్టలు అయితే విండేసింది, ఇంకా అవి కూడా ఎండిపోయినాయి అనమాట. తర్వాత నెక్స్ట్ రోజు అయితే అక్క వాళ్ళకి వేరే అమ్మ వాళ్ళ ఊరు నుండి పత్తేరకు వచ్చిళ్ళు అనమాట కూలోళ్ళు. ఇంకా మేము ఉండి ఇంటికాడ ఏం చేస్తామని చెప్పేసి ఇంకా అక్క పోయినాక తర్వాత మేమైతే బైక్ల మీద అయితే మేము వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా మనము సిటీలో ఉండి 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 అక్కడికి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి మేము కూడా వెళ్ళినాం అనమాట. ఇంకెళ్ళి కాసేపు అయితే అక్కడ నీడకైతే కూర్చున్నాం అన్నమాట. సాయంత్రం దాకా కూర్చొని తర్వాత వచ్చేసినాం అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇదైతే. ఇంకా మార్నింగ్ అయితే అక్కడైతే అయితే ఫస్ట్ అక్క చికెన్ తెప్పిస్తానన్నది. ఇంకా చికెన్ ఎందుకే నిన్ననే తిన్నాం కదా వద్దని చెప్పేసి ఇంకా అక్కడ చెట్టుకి దొండకాయలు ఉంటే ఇంకా దొండకాయలు అయితే తీసుకొచ్చిందనమాట. అయితే ఇంకా అందులో రొయ్యలేసి అయితే వండుదామని ఫిక్స్ అయ్యిల్లు అనమాట. అయితే నేను వండి చూపేస్తే ఇది ఎట్లా వస్తుందా అని చెప్పేసి నేను కూడా ఫస్ట్ టైం దొండకాయలు రొయ్యలు వండడం. అయితే పొయ్యి మీద వండదాని టేస్ట్ మంచిగా ఉంటుంది కదా, మనం ఎప్పుడు గ్యాస్ మీద తింటాం కదా అని చెప్పేసి నేనైతే పొయ్యి మీద అయితే వండుతూ ఉన్నాను. అక్క వచ్చేసి గ్యాస్ మీద, నడిపక్క వచ్చేసి గ్యాస్ మీద అండ్ బొమ్మడీలు టమాటా కర్రీ, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇట్లా మరి ఇట్లయితే ఎప్పుడు ట్రై చేయలేదు, దొండకాయలు రొయ్యలు అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ చాలా బాగుంది కర్రీ. ఇట్లయినా ఇట్లా కూడా చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ రొయ్యలు అయితే వేసేసిన, ఆ ఎర్ర ఎర్ర అన్ని రొయ్యలే, ఇవైతే దొండకాయలు అనమాట. తర్వాత అక్క అయితే గ్యాస్ మీద బొమ్మడీలను టమాటా కర్రీ, అంటే ఈ కర్రీ ఒకటే సరిపోదు కదా ఇంతమందికి అని చెప్పేసి రెండు కర్రీలు అయితే చేసినాము. నడపక్క అయితే గ్యాస్ మీద అవేంటి బొమ్మడీలు టమాటా కర్రీ వండుతుంది. ఇంకా పొయ్యి మీద అయితే నేను దొండకాయలు రొయ్యలు అయితే వండేసిన అనమాట. ఇంకా వాన అయితే పడిపోతుంది అనమాట, వాన అయితే ఫుల్గా పడ్డది. ఇంకా మేమైతే హైదరాబాద్కి అయితే బయలుదేరదామని చెప్పేసి ఇంకా హైదరాబాద్కి అయితే ఇంకా బ్యాగులు ఇట్లా అన్నీ సర్దేసుకున్నాం. ఇంకా బయలుదేరుతూ ఉన్నాం.
హైదరాబాద్కి అయితే ఇంకా ఫుల్గా మేము బయలుదేరినాక మేము అక్క వాళ్ళ ఊరు కూడా దాటలేదు, ఫుల్ వర్షం అయితే పడిపోయింది అనమాట. ఇది దగ్గర దగ్గర ఇది హుస్నాబాద్ దగ్గరకు వచ్చినాక అసలు మేఘాలను చూస్తుంటే భయం వేసింది అయితే మాకైతే. మాకు చాలా భయం. అంత బాగా ఏం పడలేదు వర్షం, కాకపోతే అంత మేఘాలు మస్తు కిందికి వచ్చేసినాయి, చాలా కిందికి వచ్చేసినాయి. మీరు ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లలో చూసిలా, అంతకుముందు వర్షం పడ్డప్పుడు మేఘాలు పడిపోతుంటే ఇన్స్టాగ్రామ్లలో పెట్టిళ్ళు, మరి అది ఫేక్ అన్నది తెలియదు, రియల్ అన్నది తెలియదు. అయితే ఇక్కడ నేను రియల్గా చూసింది ఏంటంటే, రియల్గా చూసాను నేనైతే. నేను కూడా ఫేక్ అనుకున్నా అప్పుడు వాళ్ళు ఇన్స్టాగ్రామ్లలో పెడతాను, కాకపోతే ఇది మాత్రం రియల్గా చూసినండి. అసలు ఎంత షాక్ అయినంటే మేఘాలు మొత్తం కొండ మీద ఆనినాయి. అసలు చూడండి ఎంత కిందికి వచ్చినాయి. ఆ కొండ ఎక్కితే మనకి ఇట్లా చేతి పెడితే అట్లా అందేటట్టు వచ్చినాయి అనమాట. చాలా కిందికి వచ్చేసినాయి. ఇంక ఇక్కడైతే అక్కడ మంచిగా వాగులో మంచిగా ఏదో మన చీపురు కట్ట ఇట్లా ఉంటుంది చూసినావా మీద, అవి ఉన్నాయి అన్నమాట అక్కడ. చాలా బాగున్నాయి అవి. అవి ఏంటో నాకు చెప్పనీకి వస్తలేదు. ఇంకా అక్కడ నుండి అయితే ఇంకా బయలుదేరాము. కానీ మస్తు అంటే 5ంటికి ఎండ వస్తుందండి. ఆ మేఘాలు వచ్చి పోయినాక ఎండ వస్తుంది. అసలు షాక్ అయిపోయినా తెలుసా, కొండ మీద మేఘాలు ఆలడం ఏంద్రో అని చాలా షాక్ అయిపోయినా. మా స్వీట్ అయితే ఆశ్చర్యపోతుంది, మమ్మీ ఏంది మమ్మీ అంత కిందకి వచ్చినాయి, అసలు నేను ఎప్పుడు చూడలేదని, నేను పుట్టిన కంచెలు అట్లా నేను ఎప్పుడు చూడలేదు. మేఘాలు ఎంత కిందికి వచ్చినాయి అంటే అంత కిందికి వచ్చినాయి. అవి చూస్తూ ఉంటే పట్టుకోబుద్ది అవుతుంది. చాలా కిందికి వచ్చినాయి. నేను ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లలో చూసిన, కాకపోతే ఫేక్ అనుకున్నా నేను, మరి అది ఫేక్ అన్నది తెలియదు. ఇంక ఇదైతే నేనైతే రియల్గా చూసిండండి, మీరు నమ్ముతారో లేదో కానీ రియల్గా అప్పుడు మేము బయలుదేరింది ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం. అవి చాలామంది కార్లల్లో బైకులల్లో అంతా ఆగేసి ఆ మేఘాలను ఫోటో తీసుకుంటా ఉన్నారు. ఇంకా మేము కూడా ఆగి ఫోటో అయితే తీసుకున్నాం అనమాట. అసలు ఎంత బాగుందంటే ఆ లొకేషను, మస్తు అంటే మస్తుంది. ఇంకా నేనైతే ఇంకా దాని గురించి చెప్పలేను. నేనైతే రియల్గా మేఘం కిందకి వచ్చాడైతే చూసినండి. చాలా మేఘాలు ఇటు సైడు ఇటు సైడ్ రెండు సైడ్ల మేఘాలు మొత్తం కిందికి ఆలిపోయినాయి అనమాట, భూమి మీదకి అట్లున్నాయి అనమాట. ఇంకా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చినాక ఇంకా ఇల్లు అయితే బట్టలు అయితే చాలా ఉండిపోయినాయి. మిషన్లో వేయకుండా పోయినాం కదా, అవన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన అనమాట. మార్నింగే వాషింగ్ మిషన్లో వేసేసి తర్వాత వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన. ఇంకా ఆరేసిన, ఫుల్గా వర్షం పడ్డది అవి వేసినప్పుడు కూడా. ఇంకా సర్లే అని చెప్పేసి మళ్ళీ తీసి ఇంట్లో వేస్తే ఫ్యాన్ కాడిపోతాయి. ముఖం చేంజ్ అయిపోయింది. ఊరికి వెళ్ళి వచ్చే వరకు ముఖం అయితే చేంజ్ అయిపోయింది చాలా, అండ్ గొంతు కూడా చేంజ్ అయిపోయింది, సర్దయింది చాలా. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. లైక్ అయితే చేయండి. బాయ్.